దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వాళ్ళకు ఓ చిన్న కథ చెప్పాలి సార్. అనగనగా ఓ అడవి ఉంది. ఆ అడవిలో పులి ఉంది. అది దాని పనే చేసుకుంటూ ఓ పక్కన పడుకుంది. ఇంతలో అక్కడకు ఓ గుంపు వచ్చింది. వచ్చిన వాళ్ళు తిన్నంగా ఉండక ఆ పులిని రాళ్లతో కొట్టి రెచ్చగొట్టారు. అప్పటికే మంచి ఆకలి మీద ఉందేమో, కడుపు మండిపోయిన ఆ పులి ఒక్కసారిగా ఆ గుంపుపై దూకి పంజాతో చాచి కొట్టింది. అంతే, ఆ గుంపంతా హాహాకారాలతో భయంకరమైన కేకలతో పెద్ద పెద్దగా అరుచుకుంటూ ఓ గుహలోకెళ్ళి దాక్కున్నారు. కొద్దిసేపు అయిన తర్వాత ఆ గుహలోంచి తొంగి చూశారు. పులి కనపడలా. ఓహో, పులి పారిపోయింది అనుకుని ఆ గుంపంతా బయటకు వచ్చేశారు. సరైన సమయం కోసం వేచి ఉన్న ఆ పులి ఒక్కసారిగా ఆ గుంపుపై దూకి దాడి చేసి అందరినీ తినేసింది. ఈ కథలో నీతి ఏంటంటే, వేటకొచ్చిన పులి వెనక్కి పోదు, పంజా విసిరిన పులి పారిపోదు. ఈ కథలో పులి నేను, గుంపు మీరు.